హలో రైతన్నలు, ఈరోజు మా ఎడ్లకైతే నాడలు వేస్తున్నాం. మీరందరూ కూడా చూడండి, నాడలు ఎలా వేస్తారో మీకు చూపిస్తాం ఇందులో.
దున్నపోతున్నట్టున్నారు.
అత్తనే ఉండి ఇగో.
అట్లా ఉరికేటోళ్ళు తాకేటట్టున్నారు. ఎద్దులు పడతలేరు.
రారా నీకు తీరుతానాలి కానీ కొంత అన్నదంతా అటు పడతావు.
ఎవరిని వికటానికి పుట్టావు నువ్వు?
అగో ఈ మాటలే అద్భుతం మోసానికి వస్తాయి, ఈపుకి వస్తాయి.
కొడుకు అన్నోడు ఉంటే నీ ఆసరా కావాలి కదా, తప్ప నేను నీ అవ్వ ముసలి యొక్క పక్కకుండా నేను పడతాను.
ఏమంటావు అన్న? నువ్వు ముసలి లెక్క మాట్లాడాలి.
ముసలోనే మరి.
అట్లా మాట్లాడతలేవు నువ్వు.
ముసలోడు అయితే
ఈపు వాళ్ళకి మాటలు మాట్లాడతాం.
సూటు బూటు వేసుకొని సుడికాయ.
ఎటు పోతాను అడగా.
ఎవరు పోతున్నారు?
చిన్న చిన్న ఫ్యామిలీ.
ఎర్ర కూడా
మీ చిన్న వేడున్నది.
ఇలా తాళ్ళతో బంధాలు వేస్తే అది ఎడ్డు కదలదు. అప్పుడు ఈ కాళ్ళకి నాడలు వేయడం జరుగుతుంది.
గల్ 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 కొత్త కొత్త చీరలు కడుతుందా? సత్తి అంటదా అంటదా? ఇవెల్కి వెళ్ళినా.
రా, ఇద్దరు కూడా ఉన్నారు, నీకు ఇంకేం దగ్గర.
నాకు ఒకసారి పంపన్న వీడియో.
ఓ ఫుల్ యూట్యూబ్లో వస్తుంది మొత్తం.
నాకు కూడా పంపు.
యూట్యూబ్
నాకు కూడా ఒకసారి పంపన్న.
పంపుతా. మొన్న నేను ఆ రోజు ఉన్నా, నువ్వు బ్లూ టీ షర్ట్ వేసుకొని చూసినా, అది సగమే అయింది. నేను వెళ్ళలేదా అక్కడికి? ఎవరు లేరా?
తొందరగా మళ్ళీ కూలోళ్ళు వస్తారు నాకు.
ఏంటి చెప్పు.
పెట్రోలు సామాను, ఒక సబ్బు దాన్నే కావాలి.
నాలుగు ఇంత తొందరగా కూర్చుపోతాను.
మీరు రాసిన వీడియో.
నా పిండి అయితే రోడ్డు పిండి అవుతుంది ఇక. మన ఇనిమే
రాసిన ఇవ్వను వీడియో.
ఏ దారా దిత్తురా.
అన్న ఈ వీడియో నేను తొందర దుకాణంలో పెడతా.
మరి మీ
గట్టి దగ్గర వెళ్తాడు కథ ఎడ్లు ఇటు అసలే.
ఆ వీడియో అటు తీయ అన్న, ఆయన అత్తలేదు.
చూసారా, ఈ ఇనుపై అన్నీ కూడా నాడలండి. ఈ నాడల్ని ఇట్లా సుత్తితోటి కొట్టి సెట్ చేసుకుంటాడు. వాటికి బూట్ల లెక్క అన్నట్టు. మనకు బూట్లు అయితే ఎలానో వీటికి ఎడ్ల కూడా నాడలు అన్నట్టు. వాటి పాదాలు నడుస్తుంటే, రోడ్ల మీద నడుస్తుంటే అరుగుతుంటాయి కదా, అరగడానికి అరగకుండా ఉండడానికి ఇవి పెడతారు అన్నట్టు బూట్ల లెక్క.
ఏయ్, వస్తుందా? వస్తుందా? అని చెప్పి చెప్పు. రోడ పిండి పట్టింది. ఇప్పుడు అట్టిన అర్థ కనుక అవుతుంది. అట్టి చిగుర్లు విన్నాయి. అది అది ఉంటే.
ఎద్దు దెబ్బ తీసింది అబ్బా, ఎట్లుండే పడతలే. యామంటే అక్కడ అప్పుడు వెళ్తుంది.
ఇల్లు తాగినావు.
సస్సా నిమ్మడం ఆలోచన కనుకో నిమ్మంటలే ఏ తక్కువ రోజు రెండు మూడు.
నీకు అంత లేదు. నా అమ్మ సంచిలే. ఆగు.
కడ్డీ పార్ట్స్ పార్ట్స్.
అక్కడ జూమ్ గారు దగ్గర బాగా దగ్గర.
ఆగు, ఇది లాస్ట్ ఆగి ఇక పాము పడతాయి.
ఈ బాటపడి పోవడానికి ఒక్కోసారి బాటపడి పోవడానికి నువ్వు ఇలా ఉసుక వచ్చినట్టు నువ్వు కాదా?
నడిచి నడిచి హీట్కే పోతాయా?
ఏ గిదా.
అంతా దూరం.
గింత సందున్నది ఇగో.
కొట్టినట్టు కొట్టు.
చూడు, శివ వెళ్తున్నాయి.
అదే. అది
అయిపోయిందా?
అయిపోయి.
రెండేనా?
దీనికి రెండే.
అన్న, అది ఆన్లోనే ఉందట, రిసీవ్ చేసుకున్నారా?
ఆయనకి అంటే.
ఆన్లోనే.
ఓహో ఓహో.
అట్లా.
నాడలు కొట్టించిన తర్వాత ఇలా నడిపించాలి చాలాసేపు. నడిపించడం వల్ల అవి గట్టి పడతాయి, ఊడకుండా ఉంటాయి అన్నట్టు నాడలు ఎప్పటికి కూడా. ఇలా నడిపిస్తే వాటికి కొద్దిగా గట్టిదనం వచ్చేసి అవి ఊడిపోవు.
మళ్ళీ అవతల అడుగులేస్తుంది.
దాన్ని దీనికి వస్తాయి, దీనికి దాన్ని వస్తాయి.
ఇవన్నీ కూడా నాడలు వేసే సామాగ్రి. ఒక సుత్తి ఉండాలి. ఇవన్నీ నాడలు, వాటికి ఉక్కు లాంటి పిన్స్ ఉంటాయి, వాటిని తీయడానికి ఒకటి.
రెడీ.
ఎద్దును కింద పడడానికి టెక్నిక్ చూడండి. తాడుని ఇలా అంటే ఇలా వచ్చేసింది. దానితో ఇలా అన్నాడు, ఇలా అని బ్యాక్ అంటాడు. ఎద్దు చూడండి ఎంత ఈజీగా కింద పడుతుందో.
మంగళ అన్న.
పోలేదన్న, ఏం లేదు, అంగట్లో ఏం లేదు. రోడ్ రాలేదు అసలు.
ఎట్లా ఇప్పుడు ఎవరు ఏముంటాయి ఇప్పుడు అంత చాలా మంది.
ఏ 50 ఎడ్లు మొత్తం మొన్న పోయినాం.
ఎదురు రాలే.
తోకది.
ఎల్లు రాలే నిన్న ఎక్కువ.
పసిడి ఎంత గోగుంటే అన్ని రోగాలు తగ్గుతాయట రైతులకు.
మరి ఏం ఇస్తాను?
మనకు గొర్రెలు లేనని, గొర్రెలు తగ్గిన కొద్దీ బీమార్లు ఎక్కువ అవుతాయట. వాడు టెలిఫోన్లు ఇస్తాడు కదా.
ఉంటాను
గోగులు తగ్గిన కొద్దీ రైతులకు మరణం ఎక్కువ అవుతుందని చెప్తాను. వీటితోటే మనకు తగ్గుతుంది. ఇంటి ముంగడ కనబడితే చాలట ఎద్దు.
కనబడుతుంది అంటే ఇప్పుడు నువ్వు పనికి పోవాలి, మీరు చేయాలి.
అన్ని చేయాలి. చేయాలి. ఏట్ల పడే కదా వాడు అమ్ముకునేది.
మేత మళ్ళీ పిడకది అన్న.
కానీ వాస్తవానికి మాత్రం
ఊరి పోయినా ఊరి.
ఎద్దు చూడండి, ముక్కుదాడు పడితే దాని పంటి బిగువన ఆ నొప్పిని భరించి మరీ నాడలు వేయించుకుంటుంది. ఆ ఒక్క నాడలు వేయడం వలన దానికి ఎంతో, అంటే ఇప్పుడు బాధ ఉంటుందేమో కానీ తర్వాత హాయిగా ఉంటుంది. వ్యవసాయ పనులలో రాళ్ళు ఒత్తుకపోకుండా ఏం నొప్పి లేకుండా ఉంటుంది. ఈ మనకు షూ ఎలాగనో వీటికి కూడా ఇవి అట్లా షూ లెక్క మోడల్ అన్నట్టు.
అరే ఇటారా నాయనగారా.
రోడ్ పడ అంత.
అటు అటు మొలలు కొడతారు కదా.
ఇటా ఇటా.
ఈ మునిగోళ్ళ అంత గిరిగి చిడిపెట్టి మళ్ళీ.
నువ్వు అనగా వచ్చినా రాగా.
నేను ఇట్లా వచ్చింది. నేను అట్లనే మనకు లేకుండా.
కాలు లేపుతుంది దెబ్బ కింద.
ఏ కాలే? అటు రైట్.
ఏంది?
ఆగురా ఆగురా, ఒక్క నిమిషం అయిపోయిందా? ఆడ కూర్చోబో కూర్చోవాలి ఇద్దరు.
ఆ ఎద్దులు ఎత్తున్నారు.
కొంచెం మెత్తపడ్డది కాదు.
ఏ విధంగా దిక్కల రైతులు కాదు.
మన నీ భూమి కూడా అవుతాయి మళ్ళీ నీ అవన్నీ భూమికి ఏమవుతాయి?
భూమిలో అంటే ఏమవుతున్నాయి కానీ.
నీ భూమి ఎంత?
కొంచెం ఉప్పు నీళ్ళు పోయరాదు బాగా.
చేస్తా ఫోటో పెట్టేంత ముందు ఈ మూల చేరిన.
అంతే కూడా బొచ్చు.
మళ్ళీ ఒకటి చేస్తా సంచిలో.
ఎత్తండి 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 ఎత్తండి, అలానే ఎత్తుకోవాలి.
ఇవన్నీ జాగ్రత్తలు.
అన్ని మంచి పని అంటే
ఊరికే తిరుగుతాం కదా, కాలు గుచ్చితే
నేను చెప్తా.
ఓహో ఓహో.
అటు ఏం కాదు.
ఈయన ఒక్కడ ఒక్కటి కాకుండా ఎంత మంచి మంచి పని చేస్తారు మాకు.
కాలు గుచ్చితే ఎట్లా బాగా మరి? ఆ కీర్తి
కానీ ఇలా పని చెప్పినా కదా దాన్ని మర్చిపోడు.
ఉమ్.
మళ్ళీ మన చెప్తారు పోదా పోదా అంటారు.
మరి కాదా మరి?
అదే గాని చెప్పుతుంది ఇక అది
మరి ఆ ఒక్కటి ఎక్కడంటావు?
ఎక్కడ ఏదో పోతుంది, ఏదో పోతుందో
ఒక్క దిక్కు ఎందుకు పోతాయి అవి? 10 దిక్కులతో పోవద్దు మళ్ళీ పైన చూస్తే.
ఆహా, అన్నకాడ ఎక్కడ పోతుంది అంటావు?
ఇటు
ఆ,
రెండు నేల వేసుకోరారా
నాడలు ఎక్కడి? నాడలు పోతేనే కదా వేసేటిది.
నీకురా
ఓ నాకు ఎన్ని పనులు వస్తాయి అసలు.
అందకుండా ఉంటే కాళ్ళకు ఊకే తిప్పుతావుగా.
అది దియ్య. దేవుడా. ఏయ్, పని పోతుంది అది, అని పనే ఉంటుంది అది.
పెడుతుంది వాళ్ళు పట్టుకోలే.
పోవాలన్నా.
నాడు పంపు నీళ్ళు పోస్తాను.
వాళ్ళకి రక్తం వెళ్తలే చూసిన.
వెళ్తుందా రక్తం?
వెళ్తలే.
రేయ్, ఎద్దు ఆగదురా రక్తం వెళ్తే.
వాళ్ళకి రక్తం వెళ్తలే చూసిన అంటాను.
వెళ్తలేదా?
వెళ్తలేదంటనా?
వెళ్ళద్దు, వెళ్తే నాకు పైసలు రావు.
దాన్ని కూడా ఇటు వంచితే అయిపోతాయి అసలు. మరి అట్లా అట్లా చేయటే పోతాను కాచ్చే.
బాగా పొడవు ఉంటే భూమికి వస్తాయి అన్న. బాగా పొడవు ఉంటే భూమికి తాకుతాయి.
ఇటు వంచితే.
నేను ఏమంటున్నా, బాగా పొడవు ఉంటే
ఓకే ఓకే, కరెక్ట్. ఎవరు వాళ్ళు? తిరుపతా?
అరే కిషన్ కిషన్ కిషన్
కిషన్ కాదు.
గంటకి ఇంటికి అంటే జబ్బుల ఇంటికి
అప్పటి నుంచి చూస్తాను. అది కాదు, అది ఎందుకు వేసిందా? వేసింది అది తెల్లగా కనబడుతుంది. అదే నేను వచ్చినప్పుడు అన్నిటికీ దేనికి దేనికి
అన్న,
ఇట్లా దూరం ఉండు, కనబడదు.
ఎదురు అమ్మ మీరు
మీద పడతలేదు, వెళ్ళలేరు.
అబ్బో అబ్బో. దింపు.
నన్ను ఎండబెట్టకుండా బావి కాడికి పోయి వస్తుంది అంతే.
దీనికి పోతుంది.
ఎండబెడితే దాదాపు కానీ
ఇప్పుడు ఆ ముసలి అన్నాడు అప్పటిదాకా ఉన్నాడా? నాలుగు కొట్టేది కొమ్ము కోసి
ఆయన నడలు కొట్టపోయేదన్న.
గొడ్డ కొమ్ము కోసా.
ఇట్లా ఉన్నాడు ఆయన.
అల్లు అల్లు.
దాని వద్దు, దాంతో ఏం పర్లేదు.
ఓహో లే.
రంగా రంగా ఆయన పేరు. బాగా మాట్లాడతాడు మాటలు.
ఇవన్నీ కూడా నాడలు వేసే పరికరాలు అండి. ఇవన్నీ కూడా నాడలు వేసే పరికరాలు, వాటికి ఉపయోగపడేటివి. ఈ వీడియో అయితే నచ్చింది కదండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలా రోడ్డు మీద నడిపించాలి, ఇంకా మంచిది. Please subscribe our channel friends.